నమస్తే, Kiran TV Life ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు law of attraction money manifestation vibrant Vijaya గారు. నమస్తే మ్యామ్.
నమస్తే స్వప్న.
మేడం, మనం ఈ వీడియోలో గురించి వచ్చేసి ముఖ్యంగా అప్పుల గురించి మేడం. అప్పులు చాలా మందికి ఉంటూనే ఉంటున్నాయి విపరీతంగా. అలానే మెయిన్గా బ్యాంక్ లోన్స్ కూడా చూస్తే ప్రతి ఒక్కరికి మనకి వద్దన్నా కూడా లోన్స్ ఇచ్చేస్తూ ఉంటారు. అవి క్లియర్ చేయటానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. ఈ బ్యాంక్ లోన్స్ని క్లియర్ చేసుకోవటానికి కానీ, అప్పులు క్లియర్ చేసుకోవటానికి కానీ మీరు వచ్చేసి ఇటాలియన్ స్విచ్ వర్డ్స్ అనేవి చాలా ఇంపార్టెన్స్ ఉంటుంది ఇట్లాంటి వాటికి రెమెడీ కింద అని చెప్పారు.
అవును.
అసలు ఇటాలియన్ స్విచ్ వర్డ్ ఎందుకు వాడాలి, దాని ప్రాముఖ్యత ఏంటి, ఈ విషయాల్ని ఒక్కసారి తెలియజేస్తారా మేడం?
షూర్ స్వప్న, మీరు అన్నట్టు స్విచ్ వర్డ్స్ చాలా మటుకు బాగా ఉపయోగపడుతుంది. ఎందుకు అంటే మన సబ్ కాన్షియస్ మైండ్, నేను అన్నాను కదా, మన సబ్ కాన్షియస్ మైండ్కి ఆటోమేటిక్గా ఒక ప్రోగ్రామ్ యాడ్ అయిపోతే అది మనలోని ఆ ఫియర్ అనే దాన్ని తీసేస్తుంది.
ఓకే.
ఓకే, ఒక్కసారి మన సబ్ కాన్షియస్ మైండ్ ఆటోమేటిక్గా పనిచేయడం మొదలెడితే ఇంకా లోన్ కాదు కదా, మనీ అట్రాక్ట్ చేయడానికి మనకు అది దోహదపడుతుంది. అంటే అది ఇంకా మెషిన్లా పనిచేస్తుంది అనమాట.
ఓకే.
మన పని ఏంటి అంటే మనం సబ్ కాన్షియస్లో ఎలాంటి ప్రోగ్రామ్ ఇస్తున్నాము అనేది ఇంపార్టెంట్.
అవును.
అంటే నెగటివ్గా ఆలోచిస్తున్నామా పాజిటివ్గా ఆలోచిస్తున్నామా అంటున్నాము. ఆ పాజిటివ్లో కూడా మనం మాట్లాడే మన ఫీలింగ్స్లో మనం మాట్లాడేటప్పుడు, ఇప్పుడు నేను అంటున్నాను నా దగ్గర సంపాదన ఉంది లేదా నేను ఆర్థికంగా చాలా స్వేచ్ఛగా ఉన్నాను అనేటప్పుడు నేను ఎంత కాన్ఫిడెన్స్గా చెప్తున్నానా లేదా అనేది ఇంపార్టెంట్, రైట్?
అవును.
ఫీలింగ్స్ ఇంపార్టెంట్ అంటాను.
అవును.
అయితే అఫర్మేషన్స్ రాస్తున్నాను కానీ అదేవి పని చేయటం లేదు అంటారు. నేను ఆర్థిక పరంగా స్వాతంత్రంతో ఉన్నాను అని రాస్తారు, కానీ లోపల ఎలా ఉంటుందంటే ఎక్కడ ఉంది నా అకౌంట్లో మైనస్ ఉంది, ఇప్పుడు నేను ఎలా, అలాంటి ఒక ఫీలింగ్స్తో మనం రాస్తున్నాం కదా.
అవును.
ఆ ఫీలింగ్స్కి ఈ రాయడానికి అసలు కనెక్షన్ అనేది లేదు. సబ్ కాన్షియస్ ఏది తీసుకుంటుంది, నీ ఫీలింగ్స్ని తీసుకుంటుంది. ఆ ఫీలింగ్స్ ఏముంది అదే నీ మైండ్లోకి వెళ్తుంది.
అంతే.
మళ్ళీ అది డబుల్గా లోన్, అంటే లోన్ వాళ్ళు ఎందుకు కాల్ చేస్తారంటే ఒక మొమెంటమ్ని మనం క్రియేట్ చేసేసాం, అంటే ఆల్రెడీ లోన్ తీసుకున్నాం కాబట్టి అలాంటి అలాంటి వాళ్ళని అట్రాక్ట్ చేస్తాం.
అవును. ఓకే.
సో అక్కడ అది నడుస్తుంది. అలాంటప్పుడు మనం ఏం చేయాలి, మనం లోన్స్ కాదు మన ఇన్వెస్ట్మెంట్ ఇంక్రీజ్ అవ్వాలి. మనం చేసిన అంటే మనం వ్యవ వ్యాపారం చేసినా కూడా అందులో నుంచి మనకు ప్రాఫిట్ వచ్చే విధంగా ఉన్నదా లేదా అంటే మనకు మనీ రావాలి, మనీ పోవడం కన్నా ఎక్కువ మన దగ్గరికి మనీ రావాలి అనే ఒక ఆ ప్రాసెస్లోకి మనం మారాలి అంటే మనం ఈ స్విచ్ వర్డ్స్ని వాడాల్సిందే.
అవును. ఓకే. ఓకే.
ఈ ఇటాలియన్ స్విచ్ వర్డ్స్ వల్ల ఏంటి అంటే మన సబ్ కాన్షియస్లో మనకు తెలియకుండానే మనము మనలోని ఆ ప్రోగ్రామ్ని మనము ఇన్స్టాల్ చేసేస్తాము.
ఓకే. ఆహా!
సో అబండాన్జో అని చెప్పామనుకోండి, చాలా అంటే కొత్త పదం నేర్చుకున్నప్పుడు మనకు ఒక జిజ్ఞాస అనేది ఉంటుంది కదా, అది పని చేస్తుందా లేదా అనేది.
ఓకే. హ్మ్. అవును కదా!
ఎలా మీరు లే law of attraction పని చేస్తుందా అంటే ఇప్పుడైతే అందరికీ తెలుసు, అది ఎట్లాగైనా పనిచేస్తుంది, మనమే చెయ్యాలి అనేసి.
హ్మ్. అవును.
సో అదే విధంగా ఇటాలియన్ స్విచ్ వర్డ్ని వాడడం వల్ల ఇక్కడ ఉన్న మన మనీ బ్లాకేజ్ని మనం తీయడానికి చాలా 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 పవర్ఫుల్గా పనిచేస్తుంది.
హ్మ్. ఆ! ఓకే. హుహు.
మీరే చెప్తారు చూడండి ఈ వీడియో తర్వాత, ఇది వాడిన తర్వాత ఎంతమందికి క్యాష్ ఫ్లో అనేది స్టార్ట్ అయ్యింది అనేసి.
ఓకే.
సో క్యాష్ ఫ్లో రావడానికి ఈ స్విచ్ వర్డ్ని వాడాలి.
ఆహా! ఓకే.
సో how ఎలా చేయాలి అంటే ఈజీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను first two switch words easy ఇస్తున్నాను, సో That you learn.
హ్మ్.
అది చెయ్యండి, తర్వాత మీరే చెప్తారు ఇది చాలా పనిచేస్తుంది అని.
హ్మ్. అంతే.
Okay, so first thing is flu rock, flu rock and అబండాన్జో.
Okay ma'am. హ్మ్. Okay. హ్మ్.
అబండాన్జో. సో ఫ్లూ రాక్ అనేటప్పుడు మనము అది ఒక ట్వంటీ వన్ టైమ్స్ చెప్పండి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఫ్లూ రాక్, ఫ్లూ రాక్ అని చెప్పేటప్పుడు బయటకన్నా చెప్పొచ్చు, లేదా మనము లోపలన్నా చెప్పుకోవచ్చు.
హ్మ్. బయటకు చెప్పాలా? లోపల అనుకోవచ్చా? లోపలైనా. ఆ! హ్మ్.
ఎవ్రీడే మనం ఎలాగో మనం అఫర్మేషన్స్ రాస్తాం కాబట్టి రాసిన తర్వాత కూడా చెప్పుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఫ్లూ రాక్ అనేసి ఒక ట్వంటీ వన్ టైమ్స్ చెప్పండి.
హ్మ్.
ఇలా చెప్పిన తర్వాత మీ ఎనర్జీలోనిది అది షిఫ్ట్ అనేది మొదలవుతుంది.
ఓకే.
అలా కాదు మేడం, నేను ఒక్కసారే చెప్పగలుగుతాను అనుకుంటే ఒక పేపర్ మీద ఇది ఫ్లూ రాక్ రాసేసి మన పిల్లో అంటే పడుకునే ముందు, ఎందుకు పడుకునే ముందు చేయమంటారు కదా, నేను ఎప్పుడు బెడ్ ఎక్కాక మీరు రాయండి లేకపోతే చదవండి అంటాను కదా, ఎందుకంటే మన subconscious mind twenty four hours పనిచేస్తుంది.
హ్మ్. హ్మ్. ఆ! అవును. హ్మ్. అదే.
సో ఈ ప్రోగ్రామ్స్ మనం చేసేవన్నీ సబ్ కాన్షియస్ కోసం.
హుహు. ఓకే. ఆహా!
కాన్షియస్గా నేను చేసేవి సబ్ కాన్షియస్లో ఉంది కాబట్టే చేస్తాను.
ఓకే.
సో సబ్ కాన్షియస్కి ఈ ప్రోగ్రామ్స్ నేను యాడ్ చేయాలి.
హ్మ్.
సో మీరు ఒక పేపర్లో ఈ ఫ్లూ రాక్ రాసిన తర్వాత మీరు అది పిల్లో కింద పెట్టే కన్నా ముందు ఒక్కసారి జస్ట్ చదివి ఫ్లూ రాక్ అని ఒక ట్వంటీ వన్ టైమ్స్ చదివేసి పడుకోండి.
హ్మ్. ఆ! హ్మ్. ఆ! మరి అబండెన్సు ఎప్పుడు మ్యామ్?
అది తన పని చెప్పేస్తుంది. ఫ్లూ రాక్ అండ్ అబండెన్స్ రెండు
రెండు అది సెపరేట్ సెపరేట్‌గా చెప్పాలా? ట్వంటీ వన్ టైమ్స్ కలిపి చెప్పచ్చా?
సెపరేట్గా కూడా చెప్పొచ్చు, లేదు కలిపైనా చెప్పుకోవచ్చు.
కలిపైనా చెప్పచ్చా? ఓకే. ఆ!
అబండాన్సో ఫ్లూ రాక్, ఫ్లూ రాక్ అబండాన్సో అని ఏ ఏ పద్ధతిలో అన్నా చెప్పొచ్చు, లేదా ఫ్లూ రాక్ ఒకటే చెప్పొచ్చు.
హ్మ్. చెప్పచ్చు.
మీరు అదే ఒక్కటే వాడాలి అనుకుంటే అది వాడండి.
ఓకే.
దీనివల్ల మీలో అబండెన్స్ అనేది స్టార్ట్ అవుతుంది.
ఓకే.
అబండెన్స్ అనగానే మనం అనుకుంటాము ఓన్లీ మనీ అనుకుంటాం, కానీ అందులో అష్టైశ్వర్యాలు కూడుకొని ఉంటుంది కాబట్టి అబండెన్స్ అనే మనీ ఎనర్జీ ఫ్లో స్టార్ట్ అయిపోతుంది.
హ్మ్. ఆహా! ఓకే.
సో ఇది ఆటోమేటిక్గా అయిపోతుంది, కానీ కృషి మనమే చేయాలి.
హ్మ్. హ్మ్. అంతే.
<laughs> అంటే నా అబండెన్స్ నాకు, మీ అబండెన్స్ మీకు అన్నట్టు అనమాట.
అవును.
కాబట్టి మీరు మీది స్టార్ట్ చేయండి.
తప్పకుండా అంతే గదా!
నేను నా నేను ఆల్రెడీ చేసి చాలా మేనిఫెస్ట్ చేశాను కాబట్టి it's sure shorts like sure షార్ట్గా పనిచేస్తుంది.
రిజల్ట్ చూసారు. హ్మ్.
సో చెయ్యండి, తర్వాత మీకే తెలుస్తుంది shift ఆఫ్ ఎనర్జీ.
చేస్తుంది. హ్మ్. ఎన్ని రోజుల్లో కొంచెం మనకి చేంజ్ అనేది చూస్తాం మేడం, ఈ మనీ అనేది.
See one వీక్ అంటే ఎలా ఉంటుందంటే, ఇది ఈ ప్రోగ్రామ్ ఎలా ఉంది అంటే, ఇది మన సబ్ కాన్షియస్లో ఎప్పుడు స్టోర్ అయిపోతుందో అప్పటి నుంచి ఆటోమేటిక్గా పనిచేయడం మొదలెడుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
కొంతమందికి ఓవర్ నైట్ అయిపోవచ్చు, ఒకరికి సెవెన్ డేస్ అవ్వచ్చు, ఒకరికి టెన్ డేస్లో అవ్వచ్చు.
ఓకే.
So it is all about your subconscious level, అంటే మన బిలీఫ్ సిస్టమ్స్.
అంతే. హ్మ్.
కానీ twenty one days at least don't give up.
చేయాలి.
ఏదైనా మనం దృఢ సంకల్పంతో కమిట్మెంట్తో చేసేటప్పుడు ఫస్ట్ ట్వంటీ వన్ డేస్ అని పెట్టేసుకోండి.
అవును. హ్మ్.
ఏదైనా వాడదాము, అవుతే అవుతుంది, లేకపోతే లేదు, ఏమొస్తుంది, పోతే ఏం పోతుంది అనుకోవాలి.
అంతే. అవును.
అలా అనుకుని స్టార్ట్ చేశారనుకోండి, ఇంకా యూనివర్స్ అర్థమైపోతుంది, ఓహో ఈ సిగ్నల్ అంటే యూనివర్స్ ఎలా అంటే, see there is no favouritism, luck అనేది ఉండదు.
అంతే. హ్మ్. అవును.
నువ్వు ఏ ఏ వైబ్రేషన్ ఇస్తున్నావో నీకు అది ఇస్తుంది.
అంతే కదా!
అలా ఇది వాడండి.
డెఫినెట్‌గా. Okay madam. So విన్నారు కదా, మన అప్పులు తీరటానికి కానీ, అట్లనే ఈ బ్యాంక్ లోన్స్ క్లియర్ అవటానికి, ఇట్లాంటి సమస్యలు వేటికైనా కూడా మేడం చెప్పిన స్విచ్ వర్డ్ని అయితే తప్పకుండా యూజ్ చేయండి. గివ్ అప్ అయితే అస్సలు ఇవ్వద్దు. కాన్ఫిడెన్స్తో ట్రై చేస్తే తప్పకుండా యూనివర్స్ మనకి రిటర్న్ ఇస్తుంది. ఇంకా మీరు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా మా కామెంట్ సెక్షన్లో తెలియజేస్తే తప్పకుండా దాని మీద కూడా వీడియో చేస్తాము. ధన్యవాదాలు.